అందరికీ నమస్కారం. Gulf Babai యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే బైక్ డ్రైవర్లు. బైక్ డ్రైవర్లు ఏంటంటే ముఖ్యంగా ఇది కువైట్కి సంబంధించిన వీడియో అనమాట. bike drivers మీద పొద్దున్నే పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎండ తీవ్రత ఉండడం వల్ల, ఎండ కారణంగా బైకులు నడపొద్దని చెప్పి కువైట్ గవర్నమెంట్ ఒక జీవోని పాస్ చేసిందనమాట. అంటే ఇది ముఖ్యంగా ఏంటంటే బైక్ డ్రైవర్ల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని విడుదల చేసిన ఒక ప్రకటన అనమాట. సో దాంట్లో మనం దీంట్లో ఉండే పాజిటివ్ పాయింట్స్ ఏంటి, నెగిటివ్ పాయింట్స్ ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే పొద్దున్నే పదకొండు నుంచి సాయంత్రం నాలుగు వరకు కువైట్లో ఈ సంవత్సరం ఉష్ణోగ్రతలు మామూలుగా లేవు. ఎంత యావరేజ్గా తీసుకున్నా యాభైకి పైనే ఉష్ణోగ్రతలు ఉంటాయన్నమాట. ఆ ఉష్ణోగ్రతలో ఎండలో బైక్లో తోలితే బైక్ తోలితే మనిషి యొక్క డిహైడ్రేషన్, అంటే మనుషుల యొక్క ఈ వాటర్ శాతం తగ్గిపోయి మనిషి ఆరోగ్యం క్షీణిస్తుందనే ఉద్దేశంతో ఈ యొక్క లేబర్ లాను దృష్టిలో పెట్టుకుని కువైట్ గవర్నమెంట్ ఈ యొక్క ఆర్డినెన్స్ని పాస్ చేయడం జరిగిందనమాట. సో ఇటీవల ఏం జరిగిందంటే ఆర్డినెన్స్ పాస్ చేసిన తర్వాత కూడా దాదాపు నిన్న తొంభై బైకుల్ని పట్టుకొని బైకుల్ని సీజ్ చేయడం జరిగింది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే బేసిక్గా ఏంటంటే కంపెనీస్ వాళ్ళు ఎలా ఉన్నా ఏం చేసినా తర్వాత విషయం. కాకపోతే ఇదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఒకసారి బైక్ సీజ్ చేసిన తర్వాత అటు తిప్పి ఇటు తిప్పి కంపెనీలో తెలుసు మనం, కంపెనీ వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఏం చేసినా కూడా బైక్ డ్రైవర్ మీదకే వేసేస్తారు. మీరే ఫైన్ కట్టుకోవాలి, మీరే బైక్ విడిపించుకోవాలి, మీరే అన్నీ చేసుకోవాలి. ఇవన్నీ చూసారు ఎంత తలనొప్పి అవుద్దంటే ఇంక బైక్లో ఉండే ఆ సూపర్వైజర్లు కూడా అన్నీ కూడా మీ నెత్తిన నెట్టేస్తూ ఉంటారు. మామూలుగా బేసిక్గా కంపెనీస్లో జరుగుతున్న వ్యవహారం, నాకైతే అంత అవగాహన లేదు కానీ నేను జనరల్గా వాళ్ళు వీళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చెప్తున్నాను. సో కాబట్టి వీలైనంత వరకు బైక్ డ్రైవర్లు మీరు మాత్రమే అప్రమత్తంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున్నే పదకొండు నుంచి నాలుగు మధ్య అఫ్కోర్స్ అంత నాకు తెలిసి మధ్యాహ్నం అంత ఎక్కువ ఆర్డర్స్ ఉండకపోవచ్చు, కానీ నైట్ టైం ఎక్కువ ఉంటాయి. నైట్ టైం కూడా ఏమి అక్కడ ఎండ తీవ్రత తక్కువ ఏం లేదు. నైట్ రాత్రి పదకొండు పన్నెండు అప్పుడు కూడా నలభై ఐదు పైన టెంపరేచర్ ఉంటుందన్నమాట. సో కాబట్టి నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో తొంభై బైకుల్ని సీజ్ చేయడం అంటే ఒక్కోసారి ఏం జరుగుతుందంటే అవును కొంతమంది పని చేసి పది గంటలకు అలా కంప్లీట్ చేసుకొని వెళ్ళే దారి మధ్యలో పదిన్నర అయినా కూడా ఒక్కోసారి పోలీసులు కొంచెం ముందుగానే పట్టుకోవడం అనేది జరుగుతుంది. సో కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకొని వీలైనంత వరకు ఇళ్ళకి అంటే పదకొండు లోపల, అంటే మరీ పదకొండు అంటే పదకొండుకు ఒక ఐదు నిమిషాల ముందు ఇంటికి చేరే ప్రయత్నం చేసినా కూడా ఒక్కోసారి పట్టుకునే అవకాశం ఉంటుంది చెకింగ్లో. కాబట్టి దీన్ని బట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను సూచిస్తున్నాను. అలాగే కాకుండా ఈ పదకొండు నుంచి నాలుగు మధ్యలో కాకుండా రాత్రులు కూడా చాలా విపరీతమైన వేడి ఉంటుంది. సో దానికి సంబంధించి మన తెలుగు వాళ్ళు ఏంటంటే ఆ మజ్జిగ తాగడం అనమాట, నిమ్మకాయ వేసుకొని మజ్జిగ తాగడము, ఇలాంటి ఏ యూట్యూబ్లోకి వెళ్ళి మనం ఒక చిన్న వీడియో కొట్టినా కూడా మనకు ఎండ నుంచి, ఎండ తాకిడి నుంచి, వడదెబ్బ నుంచి కాపాడుకోవడం ఎలా అనే దానికి చాలా చిట్కాలు ఉన్నాయి. వీలైనంత వరకు ఆ చిట్కాల్ని పాటించి ఈ యొక్క ఎండాకాలం యొక్క గడ్డు కాలాన్ని వెళ్ళిపోయినంత వరకు కొంచెం జీవిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. సో వీలైనంత వరకు ఏంటంటే ఈ బైక్ డ్రైవర్ల మీద ఉండే ఈ నిషేధం అంటే దాదాపు ఈ ఎండాకాలం జూలై ఆగస్టు వరకు కూడా ఉండొచ్చు, ఎందుకంటే జూన్ కంప్లీట్ అయింది కాబట్టి. సో మీరు దయచేసి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటారని చెప్పి ఆశిస్తూ మీ Gulf Babai గిరిప్రసాద్ ప్రసాద్.